రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి ఇచ్చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వెల కట్టలైనటువంటి సంపద ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది ఇక్కడి నుంచి కేంద్ర ప్రభుత్వ అవసరాలకి మోడీ రాజకీయ అవసరాలకి తరలించకపోతున్నారు అయినా ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ పాలకులు నిమ్మకి నిస్తున్నట్టు వ్యవహరిస్తున్నారు చెక్కబద్దని చేస్తున్నారు అలాగే వీళ్ళ బలహీనతలకి రాష్ట్ర భవిష్యత్తుని తాకట్టు పెట్టేస్తున్నారు ఇది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి కానీ భావితరాల భవిష్యత్తుకి కానీ చాలా ప్రమాదం ఎందుకంటే ఈ మధ్య సుప్రీంకోర్టు ఒక అద్భుతమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చింది ఏంటనే న్యాచురల్ కెలామిటీస్ అన్ని ప్రకృతి వనరుల్లో ఖచ్చితంగా స్థానిక రాష్ట్రాలకే పూర్తి హక్కులు ఉంటాయి అని చెప్పి సుప్రీంకోర్టు మంచి జడ్జిమెంట్ ఇచ్చింది అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి ట్వెల్త్ ఫైనాన్స్ కమిషన్ ప్రకారం ఫిఫ్టీ పర్సెంట్ వాటా లాభాల్లో వాటా ఏమని ఆ రోజు ట్వెల్త్ ఫైనాన్స్ కమిషను చాలా స్పష్టంగా చట్టబద్ధమైనటువంటి హామీ ఇచ్చింది మరి ఇవన్నీ కూడా అలా అనుకుంటే కేవలం కేజీబేసి నుంచి ట్వెల్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి ఇప్పటి వరకు సుమారు ఒక లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఆదాయపర ఆదాయపరంగా తీసుకెళ్ళిపోయింది మరి అలా అనుకుంటే చట్టబద్ధమైనటువంటి హక్కు అరవై వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రావాలి కదా మరి దీని నిమిత్తం అడిగేటటువంటి ఒక పార్లమెంటేరియన్ లేకపోవడం ఆంధ్రప్రదేశ్ ప్రజలు దురదృష్టంగా భావించాలి అలాగే ఈరోజు కుబైట్ కానీ ఖత్తర్ కానీ దుబాయ్ కానీ ఆ దేశాలు ఎందుకు మనికిరావు మా ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే అలాగే మా గోదావరి జిల్లాల నుంచి పోల్చుకుంటే విపరీతమైనటువంటి ఒక గొప్ప సంపద ఇక్కడ ఉంది లక్షల కోట్ల రూపాయలు ఇక్కడ ఆదాయ వనరులు ఉన్నాయి ప్రకృతి వనరులు ఉన్నాయి డీజిల్ క్రూరాలు గ్యాస్ నిక్షేపాలు ఉన్నాయని చెప్పి ప్రభుత్వమే అనేక అన్వేషణల రూపంగా ఇక్కడ తెలియజేసింది మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అప్పులు ఇచ్చేటటువంటి స్థానంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఈరోజు అప్పుల కోసం వెంబరలాడుతుందంటే ఇక్కడ చేత దద్దమ్మల పాలకలుగా ఉండడం మూలంగా ఈ ఆంధ్రప్రదేశ్ నష్టపోతుంది ఇక ఆంధ్రలో మేల్కోవాలి ఈ ఈ పాలకుల మోసానికి మనం బలిపశువులుగా మారితే మన బిడ్డల సర్వనాశనం అయిపోతుంది అందుకని ఖచ్చితంగా ఆంధ్రలో ఆగ్రహానికి గురి కాకముందే పార్లమెంట్ సభ్యులందరూ కూడా మీ తనాన్ని మీ దద్దమ్మతనాన్ని పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి బకాయిని కేంద్ర ప్రభుత్వం అడగండి అలాగే మోడీ సర్కార్ నిలదీయండి పార్లమెంట్లో ప్రశ్నించండి లేకుంటే ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక గొప్ప తిరుగుబాటు అయితే ఖచ్చితంగా వస్తుంది ఆ తిరుగుబాటులో పార్లమెంట్ గార్లమెంటు సభ్యులకి సరైనటువంటి గుణపాఠం చెప్పేట పరిస్థితి వస్తుందని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తున్నాం